ఏక్ దేశ్ మే దో నిషాన్, దో ప్రధాన్, దో విధాన్ నహీ చలేగా. ఈ నినాదం వినగానే మన కళ్ల ముందు కదిలే మహానేత, దేశ సమైక్యత కోసం ప్రాణాలను తృణప్రాయంగా సమర్పించిన నిస్వార్థ నాయకుడు పూజ్య శ్యాంప్రసాద్ ముఖర్జీ. నేటికి ఆయన పోరాట ఫలితాలు, ఆయన బలిదాన ఫలితాలు రాకుండా లౌకికవాదం ముసుగుతో కొన్ని వర్గాల ఓట్ల కోసం, తద్వారా వచ్చే అధికారం కోసం నిర్లజ్జగా జీవిస్తున్న నాయకుల కుట్రలకు ఆనాడే ప్రాణాలు పోగొట్టుకున్నాడు అనడం కన్నా భారతీయుల అవివేకం వల్ల ప్రాణాలు పోగొట్టుకున్న భారతమాత ప్రజాస్వామ్య అవిస్మరణీయ పుత్రుడు పూజ్య శ్యాంప్రసాద్ ముఖర్జీ. వారి సంస్మరణ దినం నేడు. దేశంలో అధికారపు కుట్రల్లో హిందువులు అనాథులు కాబోతున్నారని తొలుత గుర్తించి జాతీయవాద రాజకీయానికి పునాదులు వేసిన వారి నిస్వార్థ ఆలోచన ఈవేళ మహావృక్షంగా విస్తరించడం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. దేశభక్తియుత విప్లవ రాజకీయాల పురిటిగడ్డ బెంగాల్ ఎందరో ప్రాతస్మరణీయులను అందించింది. వీరిలో స్వాతంత్ర పూర్వం, స్వాతంత్ర అనంతరమే కాదు, నేటికీ నైతిక విలువలు గల నాయకుడై స్ఫూర్తి నింపుతున్న మహాజాతి నేత శ్యాంప్రసాద్ ముఖర్జీ. వీరు పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున జన్మించారు. వీరి తండ్రి ప్రముఖ విద్యావేత్త, న్యాయవాది అశుతోష్ ముఖర్జీ. వీరు కలకత్తా విశ్వవిద్యాలయ తొలి వైస్ ఛాన్సలర్ కూడా. తండ్రి ఆదర్శవంతమైన గుణాలను గమనించి స్ఫూర్తి పొంది తన పుస్తకంలో ఇలా రాసుకున్నారు: నాకు డబ్బు వద్దు, నేను గొప్ప వ్యక్తి కావాలి అని. అలాగే తనను తాను తీర్చిదిద్దుకున్నారు కూడా. విద్వత్తుతో పాటు వికాసవంతమైన వ్యక్తిగా ఉన్నత విద్య అయిన ఎంఏ, లండన్లో బ్యారిస్టర్ చేసిన శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ముప్పై మూడేళ్ల చిన్న వయసులోనే తండ్రి ఏ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయి నిలిచాడో అదే యూనివర్సిటీకి, అంటే కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ అయి రికార్డు సృష్టించిన మేధస్సు వీరిది. స్వాతంత్ర ఉద్యమ కాలంలో బెంగాల్లో పరిస్థితులు క్షీణించాయి. ఆనాడు బెంగాల్ రాష్ట్ర పాలన ముస్లిం లీగ్ చేతిలో ఉండేది. వారు హిందువులపై దారుణమైన అత్యాచారాలు, హత్యాకాండ కొనసాగించారు. రాష్ట్రంలో ఏర్పడ్డ క్షామ పరిస్థితుల్లో ప్రభుత్వం వారు చేస్తున్న సహాయ కార్యక్రమాల్లో ముస్లిం లీగ్ ప్రభుత్వం తీవ్ర వివక్ష చూపించేది. విద్యా విషయంలో కూడా లౌకికవాదం అని మనం భావించే లౌకికత్వానికన్నా ఇస్లాం విధానాలను చూపించే ప్రయత్నాలను నాటి కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఆయన వ్యతిరేకించారు. ఈ విషయాలన్నీ చారిత్రక సత్యాలే. తొలుత ఈ మత వివక్షతను గుర్తించిన డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బెంగాల్ సహాయ సమితి ఏర్పాటు చేసి కులమతాలకు అతీతంగా అందరికీ సహాయాన్ని అందించారు. అప్పుడు అర్థమైంది, వేల సంవత్సరాలుగా అధికారం కోసం, డబ్బు కోసం, హోదా కోసం, సుఖాల కోసం తమను తామే నిర్వీర్యం చేసుకుంటున్న హిందువుల్లో ఐక్యతను తేవడానికి కంకణబద్దులయ్యారు. దేశ విభజన ఏకపక్షంగా జరగకుండా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ప్రారంభించిన ఉద్యమం అటు ముస్లిం లీగు, ఇటు కాంగ్రెస్సు, అటు బ్రిటిష్ వారిని కూడా భయపెట్టింది. బెంగాల్ను పాకిస్తాన్లో పూర్తిగా విలీనం చేయాలని భావించిన ముస్లిం లీగ్ బ్రిటిష్ కాంగ్రెస్ వాళ్ళ మోసాన్ని గుర్తించి ఇదే జరిగితే భవిష్యత్తులో దేశ ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని శ్యాంప్రసాద్ ముఖర్జీ నాయకత్వంలో పెద్ద సంఖ్యలో హిందువులు ఉద్యమించారు. బెంగాల్లోని హిందువులు అత్యధికంగా నివసించే ప్రాంతాలు ఇండియన్ యూనియన్లోనే కొనసాగాలనే డిమాండ్తో ముఖర్జీ చేపట్టిన ఉద్యమం బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ మెడలు వంచింది. దీంతో ముస్లింలు అత్యధికంగా ఉండే ప్రాంతాలు పాకిస్తాన్ పరిధిలోకి, అంటే తూర్పు బంగ్లాదేశ్గా, అదేవిధంగా పంజాబ్లోని హిందూ ప్రాంతాలను భారతదేశంలోనే కొనసాగించారు. ఈ విజయం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీదే. ఈరోజు పంజాబ్, ఈరోజు పశ్చిమ బెంగాల్ మనతో ఉందంటే అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క పోరాట ఫలితం. ఇది చారిత్రక సత్యం. తొలి కేంద్ర మంత్రివర్గంలో గాంధీజీ గారి ఒత్తిడి మేరకు నెహ్రూజీ పరిశ్రమల మంత్రిగా వీరిని చేర్చుకున్నారు. పరిశ్రమల మంత్రిగా రెండేళ్లు సమయంలో స్థానిక వనరులను, పరిస్థితులను గమనించి హిందూస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, చిత్తరంజన్ రైలు ఇంజన్ల కర్మాగారం, సింధ్రీ ఎరువుల కర్మాగారాల ఏర్పాటు వీరి ఆలోచన నుంచి వచ్చిందే. దేశ విభజన తర్వాత పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున హిందువుల నిర్మూలన కొనసాగింది. ఇది చారిత్రక సత్యం. పాకిస్తాన్, బంగ్లాదేశ్ల నుంచి ప్రాణ మాన భయాలతో లక్షలాది మంది కట్టుబట్టలతో భారత్కు వలస వచ్చారు. అలా వచ్చిన వాళ్ళలో ప్రధాని మన్మోహన్ సింగ్జీ కుటుంబం కూడా ఒకటి. దీని విషయమైనా ఎప్పుడైనా మన లౌకికవాదులు ఏమని సమాధానం చెప్తారో అర్థం కాదు. పాకిస్తాన్తో కఠినంగా వ్యవహరించి ఈ సమస్యను పరిష్కరించే విషయంలో ప్రధాని నెహ్రూ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించారు. మంత్రివర్గ సమావేశంలో ఇద్దరికీ వాగ్యుద్ధం జరిగింది. శరణార్థుల విషయంలో నెహ్రూ ధోరణి, హిందూ వ్యతిరేక, మైనారిటీ సంతుష్టీకరణ విధానాలతో దేశంలో ఎదుర్కానున్న పరిస్థితులను అంచనా వేసి డాక్టర్ ముఖర్జీ నెహ్రూ వైఖరిని తీవ్రంగా తప్పుబడుతూ నిరసిస్తూ కేంద్ర మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి రాజీనామా చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ గురూజీని కలిసి చర్చించి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన భారతీయ జనసంఘ్ పార్టీని స్థాపించారు. కాలక్రమంలో అది భారతీయ జనతా పార్టీగా మారింది. ఇప్పుడు చెప్పండి, ప్రజల ముందు సిగ్గు విడిచి తిరుగుతున్న ఈ అవినీతి నేతలను చూస్తుంటే ముఖర్జీ లాంటి జాతీయవాదులది వృధా ప్రయాస అని అనిపించక మానదు. భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేని ప్రత్యేకతలు జమ్మూ కాశ్మీర్కి ఉండడం ప్రజాస్వామ్యం కాదు అంటూ ఒకే దేశం ఒకే చట్టం ఉండాలని పంతొమ్మిది వందల యాభై మూడు మేలో ముఖర్జీ జమ్మూ యాత్ర తలపెట్టగా అక్కడి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. అయినప్పటికీ ముఖర్జీ కాశ్మీర్ భూభాగంలో ప్రవేశించగానే పోలీసులు అరెస్ట్ చేసి శ్రీనగర్ జైలుకు తరలించారు. నిర్బంధనలో ఉన్న ముఖర్జీకి అనారోగ్యంతో మరణించారని హఠాత్తుగా ఓ వార్తను ప్రసారం చేసింది దేశ ప్రభుత్వం. ఇది ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. పూర్తి ఆరోగ్యంతో ఉన్న ముఖర్జీ మరణంపై అనుమానాలున్నా సరైన విచారణ జరగలేదు. ఆయన మరణంపై విచారణ జరిపించాలని వారి తల్లి ప్రధాని నెహ్రూని కలిసి కోరినా పట్టించుకోలేదు. ఇది మన నేతల పట్ల లౌకికవాదులకున్న కృతజ్ఞత. జమ్మూ కాశ్మీర్ను భారతదేశంతో సంపూర్ణంగా కలిపే మహాయజ్ఞంలో సమిధిగా ఆహుతయ్యారు డాక్టర్ ముఖర్జీ. దేశ సమైక్యత కోసం ఆయన బలిదానం అయ్యారు. ఎటువంటి త్యాగాలు తెలియని లేని ఇప్పటి నేతలు కేవలం కొద్దిమంది వారసత్వంతో, మరికొందరు డబ్బు వెదజల్లి, ఇంకొందరు దౌర్జన్యాలతో ఎన్నిక కావడం నిజంగా శోచనీయం. ఓ ప్రకృతి మాత, మాలాంటి సామాన్యులు ఈ దేశాన్ని రక్షించుకోలేం. దయతో నీ బలంతో ఓటును సక్రమంగా వినియోగించే వివేకాన్ని మాకు అందివ్వు అని ప్రార్థిస్తూ పూజ్య శ్యాంప్రకాష్ ముఖర్జీకి, వారికి జన్మనిచ్చిన పుణ్య దంపతులు అశుతోష్ ముఖర్జీ, జోగ్మయాదేవి గార్లకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.